Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఈరోజు మంచి స్వీట్ ఐటమ్ అయితే చేసి చూపిస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా తక్కువ టైంలో చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మూడే మూడు ఐటమ్స్తో అయితే నేను స్వీట్ అయితే చేస్తున్నాను అనమాట. మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ అలాగే పాలు పంచదారతో అనమాట. కోవాలాగా అయితే టేస్ట్ అయితే వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి, ట్రై చేయకపోతే చేయండి. అలాగే ఇలా నేను చిన్న కూరగిన్నెతో అయితే ఉప్మా రవ్వను అయితే తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి వేపుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా మనకి పచ్చివాసన పోయేదాకా కూడా మనం ప్యాన్లోని ఉప్మా రవ్వ అన్నది బాగా వేపేసుకొని పక్క తీసేసుకోవాలి. అదే తీసుకున్న అదే ప్యాన్లోని మనకి నేనైతే ఒక ప్యాకెట్ ఫుల్ మిల్క్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా మనకు ఒక ప్యాకెట్ పాలు అయితే వేసేసుకొని ఆగకుండా మనం కలుపుకోవాలి. సేమ్ కోవా ప్రాసెస్ లాగా ఉంటుంది, కాకపోతే కోవాలా చేయమన్నమాట. ఈ టేస్ట్ అయితే వేరేలాగా వస్తుంది అనమాట. ఇంకా మనం చెయ్యి ఆపకుండా సరే అలాగ మనం స్పూన్లో పెట్టేసి పాలు అనేవి బాగా మరిగించుకుంటే మనకి దగ్గర పడతాయి కదా. దగ్గర పడే వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. చూసారా, హాఫ్ లీటర్ పాలు అప్పుడే నాకు ఒక 5-10 మినిట్స్కే మనకి దగ్గర పడ్డది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత మన ఇంట్లో పాలు మిగడ అన్నది స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, అందులోంచి ఫుల్గా 2 స్పూన్లు పాలు మిగడ అయితే వేసుకుంటున్నాను. బాగా ఫ్రిడ్జ్లో పెట్టింది అయితే బాగోదు, అదే రోజు తీసిన పాలు మిగడ అయితే వేసుకోండి. 2 రోజులు 3 రోజులది అయితే అస్సలు టేస్ట్ అనేది బాగోదనమాట. నేను అదే రోజు తీసుకున్నది వేరేగా తీసుకొని అందులో వేసుకున్నాను అనమాట. ఇంకా 2 స్పూన్లు పాలు మిగడ వేసేసిన తర్వాత ఒక కప్పు పంచదార అయితే వేసుకోవాలి. మన స్వీట్ తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ రెండు బాగా దగ్గర పడే వరకు కూడా మనం బాగా కలుపుకోవాలన్నమాట. స్వీట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తక్కువ టైంలోనే సేమ్ కోవా అయితే కోవాలాగే ఉంటుంది అనమాట. కోవా మనం మిల్క్ పౌడర్ వేస్తాం కదా, ఇందులో ఇంకా మిల్క్ పౌడర్ బదులు ఇలా ఉప్మా రవ్వ వేస్తామన్నమాట. ఇంక ఈ ఉప్మా రవ్వ వేసి చెయ్యండి. ఇంక కొద్ది దగ్గర పడిన తర్వాత ఇంకా మనం వేపుకున్న రవ్వ అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇంక మనం ఇలా వేసేసుకొని మనం దగ్గర పడే వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం మనకు రవ్వ ఉడిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కూడా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, అప్పుడే పాలన్నీ ఇంకిపోయి మనకు కోవా అన్నది బయటకు వచ్చేస్తుంది. ఇంకా అలా దగ్గర పడే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి. మనం స్పీడ్లో అయితే పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా దగ్గర పడిపోతుంది కదా. ఇంకొక్కొక్క స్పూన్ అయితే నెయ్యిని వేసుకొని మనం దగ్గర పడే వరకు కూడా కోవాని అయితే మనం ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా కొద్ది దగ్గర పడుతున్నప్పుడు మనకి ఒక స్పూన్ కానీ ఒక 3 స్పూన్ల వరకు నాకు అయితే నెయ్యి పడ్డది. మనం తీసుకున్న దాన్ని బట్టి 2 స్పూన్లు కూడా సరిపోవచ్చు అనమాట. నేను ఒక కప్పు సూజీ తీసుకున్నాను కాబట్టి అలాగే పాలు ప్యాకెట్ పెట్టి అనమాట. ఇంకా నాకు 3 స్పూన్లు అయితే నెయ్యి అయితే పడ్డదనమాట. ఇలా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా కూడా మనం ఇలాగా నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొద్ది గోరెచ్చగా చల్లారిన తర్వాత ఇలా మనం చేతితోటి మనం చపాటి పిండిలా కొద్ది స్మూత్గా చేసుకున్నట్లయితే మనకి స్వీట్ అన్నది రెడీ అయిపోతుంది అనమాట. చూసారా, ఒక ప్యాకెట్ పాలకైతే ఇన్ని కోవాలు అయితే మనం చేసుకోవచ్చు అనమాట. సేమ్ కోవా మనం బయట కొన్న స్వీట్ షాప్ లాగా వస్తుంది అనమాట. అలాగే ట్రై చేయొచ్చు. ఒకసారి ఇలా కూడా నోకతో ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా పిల్లలకి అయితే సూపర్గా నచ్చింది. నచ్చిలంటే లైక్ చేయండి.